అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనిషి జీవితంలో అత్యంత ముఖ్యమైన ప్రశ్నలలో ఒకటైన మనిషికి మరణం ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఒక అద్భుతమైన విశ్లేషణ ద్వారా తెలుసుకుందాం. పూర్వం దేవతలు మాత్రమే నివసించిన ఈ విశ్వంలో మనిషి ఎలా పుట్టాడు? వారికి కూడా దేవతల వలె అమరత్వం ఉందా? ఒకవేళ ఉంటే వారికి మరణం ఎలా సంభవించింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వం ఈ విశ్వమంతా ఒక అందమైన కలలా ఉండేది. నక్షత్రాలు పువ్వుల్లా వికసించేవి, గ్రహాలు వీణలా మధురంగా శబ్దాలు చేసేవి. ఆ కాలంలో దేవతలు మాత్రమే ఉండేవారు. వారికి మరణం లేదు, వయసు లేదు, బాధ లేదు. వారు కేవలం ఆనందంలో, శాశ్వతమైన జీవనంలో మునిగి ఉండేవారు. అయితే ఆ అమరత్వం వారికి ఒక రకమైన నిస్తేజాన్ని, నిరుత్సాహాన్ని కలిగించింది. ప్రతిరోజు ఒకేలా ఉండడం, భవిష్యత్తు గురించి భయం లేకపోవడం, పోగొట్టుకోవడానికి ఏదీ లేకపోవడం వారిని ఒక శూన్యంలోకి నెట్టింది. ఆ పరిస్థితిని చూసి బ్రహ్మదేవుడు ఒక కొత్త సృష్టిని చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆయన మట్టిని, నీటిని, గాలిని, అగ్నిని కలిపి ఒక కొత్త ప్రాణిని తయారు చేశాడు. ఆ ప్రాణికే మనిషి అని పేరు పెట్టాడు. మనుషులకు కూడా దేవతల మాదిరిగానే అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పుడు మనుషులు ఆనందంగా, ఉత్సాహంగా జీవించడం మొదలుపెట్టారు. వారు కొత్త విషయాలు నేర్చుకున్నారు, కళలు సృష్టించారు, పాటలు పాడారు. వారి సంతోషం, ఉత్సాహం చూసి దేవతలు కూడా ముగ్ధులయ్యారు. అయితే మనుషులకు కూడా అమరత్వం ఉండడం వల్ల వారు కూడా కొంతకాలానికి దేవతలలాగే నిస్తేజంగా మారిపోసాగారు. ఏ ప్రయత్నం చేయాలన్నా అది శాశ్వతమైనదని తెలుసు కాబట్టి దాని విలువ వారికి తెలియలేదు. వారికి పోగొట్టుకోవడానికి ఏమీ లేదు, చివరికి గమ్యం లేదు, ఒక కొత్త తరం రావడం లేదు, అంతా ఒకేలా నిలిచిపోయింది. ఒకరోజు మనుషులంతా కలిసి ఒక గొప్ప భవంతిని నిర్మించాలని నిశ్చయించుకున్నారు. అది కేవలం ఒక భవంతి కాదు, స్వర్గాన్ని తాకేంత ఎత్తైనదిగా ఉండాలి అని అనుకున్నారు. ఆ కట్టడం పూర్తయితే వారు దేవతల మాదిరిగానే శాశ్వతంగా ఉండగలరని, తమ శక్తిని నిరూపించుకోగలరని భావించారు. ఆ పనిలో వారు పూర్తి ఆనందంగా, ఉత్సాహంగా నిమగ్నమయ్యారు. కట్టడం మొదలైన కొన్ని రోజులకు మనుషులు తమ సామర్థ్యం గురించి అతిగా గర్వపడడం మొదలుపెట్టారు. వారు తాము గొప్పవారమని, దేవతల కంటే శక్తివంతులమని భావించడం మొదలుపెట్టారు. ఒకరితో ఒకరు పోట్లాడుకున్నారు, తమలో తామే భేదాలు సృష్టించుకున్నారు. ఈ గర్వం, అహంకారం వారిలో ఉన్న ఉత్సాహాన్ని, ప్రేమను తగ్గించి స్వార్థాన్ని పెంచింది. బ్రహ్మదేవుడు మనుషుల స్వార్థం, అహంకారం చూసి నిరాశ చెందాడు. అమరత్వం వారికి ఒక శాపంలా మారిందని ఆయన అర్థం చేసుకున్నాడు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మనుషులు మరింత చెడ్డగా మారిపోతారని ఆయన భావించాడు. బ్రహ్మదేవుడు మనుషుల అహంకారం, స్వార్థం చూసి తీవ్రమైన నిరాశకు లోనయ్యాడు. మనిషికి అమరత్వం ఒక వరంలా కాకుండా ఒక శాపంలా మారిందని ఆయన గ్రహించాడు. ఈ పరిస్థితిని చక్కదిద్దకపోతే ఈ అందమైన సృష్టి అంతా కలహాలతో, స్వార్థంతో నిండిపోతుందని ఆయన ఆందోళన చెందాడు. తక్షణం ఆయన మిగిలిన దేవతలందరినీ పిలిచి ఒక అత్యవసర సభ ఏర్పాటు చేశాడు. ఇంద్రుడు, విష్ణువు, శివుడు, ఇతర దేవతలు ఆ సభలో కూర్చున్నారు. బ్రహ్మదేవుడు గంభీరంగా ఇలా చెప్పాడు. దేవతలారా, నేను చేసిన సృష్టిలో ఒక పెద్ద లోపం ఉంది. మనిషికి అమరత్వం ఇచ్చి నేను పొరపాటు చేశాను. అమరత్వం వల్ల వారు జీవితానికి విలువ ఇవ్వడం లేదు. ప్రతిరోజు ఒకేలా ఉండడం వల్ల వారికి ఒక లక్ష్యం లేకుండా పోయింది. ఏదైనా సాధించాలన్న తపన, ప్రేమించాలన్న ఉత్సాహం, ఎదుటివారికి సహాయం చేయాలన్న తపన వారికి లేదు. అహంకారంతో, స్వార్థంతో వారు తమ శక్తిని, జీవితాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ సృష్టిలో శాంతి, సంతోషం ఉండవు. బ్రహ్మదేవుని మాటలు విని దేవతలందరూ ఆలోచనలో పడ్డారు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడు. మనుషుల జీవితానికి ఒక గమ్యం, ఒక ముగింపు ఉండాలి. అప్పుడే ప్రతి క్షణానికి, ప్రతి ప్రయత్నానికి ఒక విలువ వస్తుంది. జీవితం పరిమితమని తెలిసినప్పుడే మనుషులు ఆనందంగా, ప్రేమగా జీవించడానికి ప్రయత్నిస్తారు. జ్ఞానాన్ని తదుపరి తరాలకు అందించాలన్న కోరిక కలుగుతుంది. శివుడు తన కళ్ళు మూసుకొని కొంతసేపు ఆలోచించి, మరణం అనేది జీవితానికి ఒక ముగింపు కాదు, అది ఒక చక్రంలా పనిచేస్తుంది. పాతది అంతమైతేనే కొత్తది పుడుతుంది. మరణం వల్లనే కొత్త తరాలు వస్తాయి, కొత్త కలలు, కొత్త ఆశలు పుడతాయి. అందుకే మరణాన్ని సృష్టించాలి అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మరణం అనే ఒక శక్తిని సృష్టించాలని నిర్ణయించుకున్నాడు. మరణం అనేది భయంకరమైనది కాదు, అది ఒక ప్రశాంతమైన శక్తి. అది సమయం వచ్చినప్పుడు ప్రతి ప్రాణి జీవితాన్ని ముగిస్తుంది. ఈ మరణం వల్ల మనుషులు తమ జీవితాన్ని ఒక కళాఖండంలా మలుచుకోవడానికి ప్రయత్నిస్తారు. మరణం గురించి తెలిసిన మొదటి రోజుల్లో మనుషులు భయంతో వణికిపోయారు. తమ జీవితం ఒక రోజు ముగుస్తుంది అనే ఆలోచన వారిని ఆందోళనకు గురిచేసింది. చాలామంది నిరాశతో, బాధతో రోజులు గడిపారు. అయితే కాలం గడిచే కొద్దీ వారిలో ఒక పెద్ద మార్పు రావడం మొదలైంది. మరణం ఒక శాపం కాదని, అది జీవితాన్ని అర్థవంతం చేసే ఒక శక్తి అని వారు అర్థం చేసుకున్నారు. తాము శాశ్వతంగా జీవించలేమని తెలుసుకున్న తర్వాత ప్రతి నిమిషం విలువైనదని భావించడం మొదలుపెట్టారు. వారు ఒకరినొకరు ప్రేమగా, దయగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఒకరితో ఒకరు పోట్లాడుకోవటం మానేశారు. ఎందుకంటే రేపు ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ రోజును ఆనందంగా గడపడమే ముఖ్యమని వారు గ్రహించారు. జ్ఞానాన్ని, కలలను తరువాత తరాలకు అందించాలన్న తపన వారిలో పెరిగింది. తాతలు తమ మనవళ్లకు కథలు చెప్పడం, పెద్దవారు చిన్నవారికి విలువైన జీవిత పాఠాలు నేర్పించడం మొదలుపెట్టారు. తాము చేసిన మంచి పనులే తమ తర్వాత కూడా నిలిచి ఉంటాయని వారు నమ్మారు. మరణం వారికి ఒక రకమైన ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని ఇచ్చింది. మరణం అనేది భయంకరమైన అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభానికి దారితీసే ఒక అనివార్యమైన గమనం అని వారు అర్థం చేసుకున్నారు. ఎన్నో యుగాలు గడిచిపోయాయి. మనుషులు తమ అమరత్వాన్ని కోల్పోయినా దానికంటే ఎన్నో రెట్లు విలువైనది పొందారు. మరణం లేకపోతే జీవితం కేవలం ఒక అలవాటుగా, నిస్తేజంగా మారిపోయేది. కానీ మరణం ఉండడం వల్ల మనిషి జీవితం ఒక ప్రయాణంలా, ఒక కళాఖండంలా మారింది. ప్రతి మనిషి ఒక గమ్యం వైపు నడుస్తాడు. ఆ ప్రయాణంలో వారు ఆనందాన్ని, ప్రేమను, బాధను, అనుభవాన్ని పొందుతారు. ఈ అనుభవాలే వారి జీవితాన్ని సంపూర్ణం చేస్తాయి. మరణం అంటే అంతం కాదు. మనిషి శరీరం మరణించినా అతని ప్రేమ, జ్ఞానం, మంచి పనులు, వారసత్వం తర్వాత తరాల ద్వారా నిలిచి ఉంటాయి. అందుకే మనిషికి మరణం వస్తుంది. అది ఒక శాపం కాదు, అది ఒక గొప్ప వరం. ఆ వరం వల్లనే మనిషి జీవితం ఇంత అందంగా, అర్థవంతంగా ఉంది. ప్రతి జననం ఒక కొత్త ఆశ, ప్రతి మరణం ఒక కొత్త ప్రయాణం. ఈ రెండింటి కలయికతోనే ఈ సృష్టి ముందుకు సాగుతుంది. ఈ కథ యొక్క సారాంశం ఏమిటంటే, జీవితం అనేది శాశ్వతం కానప్పుడే దానికి నిజమైన విలువ తెలుస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.